సోమవారం స్పందన కార్యక్రమంలో గుంటూరు జిల్లా నుంచి పలువురు అర్జీదారులు కలెక్టర్ కార్యాలయంలో గల శంకర్ కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా జాయింట్ కలెక్టర్ని కలిసి పలు రకాల సమస్యల మీద పలు మండలాల అర్జీదారులు కోవెలమూడి గ్రామంలో మంచినీటి సమస్య ఉందని అధికారులను కలిసి కోవెలమూడి గ్రామస్తులు తమ సమస్యలపై మీడియాతో మాట్లాడారు.
కోవెలమూడి వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నేను కోవెలమూడి సర్పంచి గారి భర్తను. నేను కోవెలమూడి గ్రామంలో మరి బోర్డు తీర్మానం లేక వాటరు షార్ట్ సర్క్యులేషన్ వల్ల మోటార్లు తగలబడ్డాయి. మరి పై అధికారులకి ముప్పయో తారీఖు తగలబడ్డాయి. పై అధికారులకి ఇంటిమేషన్ ఇచ్చి ఉన్నాము. మరి గ్రామంలో చిన్న గ్రామం, మరి మేము నిత్యం పొలం పని చేసుకొని పొగులు పద్దాకు పొలం పోయి వచ్చే వాళ్ళమే. మరి చెరువు నుంచి బావి నుంచి వాటర్ తెచ్చుకోవాలంటే గ్రామంలో నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి మేము అధికారులు ఏమంటున్నారంటే, మేము ఏం చేసామయ్యా, మీ ఊర్లో తీర్మానాలు లేవు, వాళ్ళేమో తీర్మానం చేయట్లేదు ఆరుగురు సభ్యులు అని చెప్పాము వాళ్ళు అంటున్నారు. గ్రామస్తులేమో మరి నన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి వాటర్ అయ్యి వాటర్ అయ్యి అంటున్నారు. కనీసం కోవెలమూడి గ్రామంలో పంచాయతీ సర్పంచ్గా రెండు వేల ఇరవై ఒకటిలో మా భార్య ఎన్నికైనాక ఈ రోజుకు ఒక తీర్మానం కూడా ఆమోదించకుండా చివరిగా దురదృష్టకరం పరిస్థితి ఏంటంటే బడ్జెట్ కూడా ఆమోదించే పరిస్థితి కాదు. ఆ చిన్న గ్రామ పంచాయతీకి నేను దగ్గర దగ్గరగా ఏడున్నర లక్షల రూపాయలు నా జేబులో పెట్టి ఓసర్లు బిల్లులతో సహా ఇచ్చాను. ఎంబుక్ ఒక నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలకి ఎంబుక్ అయ్యి ఉంది. ఒక్క రూపాయి కూడా మీరు తీయటానికి వీల్లేదని చెప్పి నన్ను నెంబర్లో ఆ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. సరే, నేను ఎంత డబ్బులైనా పెట్టుకుంటాను, నాకు ఇబ్బంది లేదు. కానీ గ్రామంలో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలను చూసి అయినా మనం ఒక అడుగు కిందకి ఒక మెట్టు దిగుదామని చెప్పి మేము ఇప్పుడు మరి కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడదామని చెప్పి సార్ దగ్గరకు వచ్చాం. పలుసార్లు సంబంధిత అధికారులకి చెప్పుండాము, పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి అని చెప్పి. అధికారికంగా రెండుసార్లు పంచాయతీ బోర్డు నెంబర్లకి నోటీసులు కూడా ఇచ్చి హెచ్చరించి ఉన్నారు పై అధికారులు. అయినా కానీ ఏమీ ఉపయోగం లేదు. మేము ఇప్పుడు ఈ కార్యక్రమం ఇక్కడికి వచ్చింది ఏంటంటే మాకు న్యాయం జరగాలి, పంచాయతీ సర్పంచ్ భర్తగా మరి ఊర్లో నీరు లేకపోతున్నాం, మోటార్లు తగలబడ్డాయి అని చెప్పి మేము కలెక్టర్ గారికి విన్నవించుకుందామని చెప్పి వచ్చాము. ఎట్టి పరిస్థితుల్లో మరి కలెక్టర్ గారి స్పందనలో న్యాయం చేస్తాడని చెప్పి కోవెలమూడి గ్రామ ప్రజల తరఫున ఓ సర్పంచ్గా బాధ్యత ప్రకారం ఇక్కడ ఆకాంక్షిస్తూ ఆశిస్తూ ఈ కార్యక్రమం వచ్చి మరి ఇంకా మేము వెళ్ళలేదు, లోపలికి వెళ్ళి కలవలేదు. కలిసి కలెక్టర్ గారిని మాట్లాడినా కూడా మళ్ళీ ఒకసారి వచ్చి మీతో మాట్లాడతాను. గ్రామంలో ఉన్న పరిస్థితి ఏంటంటే చిన్న గ్రామం, మరి వలస వచ్చిన కూలీలు మాకు మోటార్లు తగలబడి ఉన్నాయి, మాకు తీర్మానం లేదు, మరి మేమేం సొంత డబ్బులతో పెట్టే పరిస్థితి, లక్ష నలభై వేల రూపాయలు అవుతాయి అని చెప్పి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చి ఎస్టిమేషన్ వేశారు.
ఇప్పుడు మీకేం కావాలి?
మరి ఒకవేళ మేము పెట్టిన వాళ్ళ తర్వాత తీర్మానించరని చెప్పి మేము చెబుదామని చెప్పి వచ్చాము. దీనికి ఒక చిన్న ఇదేంటంటే గ్రామంలో వాళ్ళు కర్నూలు వాళ్ళు మేము గ్రామం ఎంతమంది ఉందో అంతమంది వలస.